టాలీవుడ్ లో స్టార్ ఫ్యామిలీ నుంచి ఒక హీరో వస్తున్నాడంటే ఫ్యాన్స్ లో ఉండే క్రేజ్ అంతా ఇంతా కాదు. వాళ్ళని ఆకాశానికి ఎత్తేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఘట్టమనేని ఫ్యామిలీ నుంచి వస్తున్న హీరో విషయంలో కూడా ఇంతే. సూపర్ స్టార్ కృష్ణ మనవడు, దివంగత ramesh babu కుమారుడు జయకృష్ణ ఇప్పుడు టాలీవుడ్ లో అడుగు పెట్టేందుకు రంగం సిద్ధమైంది. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో వైరల్ అవుతున్నాయి. సూపర్ స్మార్ట్ గా కనపడుతున్నాడు జయకృష్ణ. జయకృష్ణ కెరీర్ ప్లానింగ్ మొత్తం mahesh babu చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ramesh babu సినిమాల్లో అంతగా రాణించలేదు. నిర్మాతగా కొన్ని సినిమాలు మాత్రమే చేశారు ఆయన. అయితే రెండేళ్ల క్రితం అనూహ్యంగా ఆయన మరణించారు. ఇక అప్పటి నుంచి జయకృష్ణ బాధ్యతలన్నీ mahesh babu స్వయంగా చూసుకుంటున్నారు. గౌతమ్ కంటే ముందు జయకృష్ణను టాలీవుడ్ కి పరిచయం చేయాలని mahesh babu ప్లాన్ చేస్తున్నాడు. ఇందుకోసం మహేష్ ఒక సినిమాను కూడా ఎంచుకున్నారని టాక్. రాజమౌళితో తాను చేయబోయే సినిమాలో జయకృష్ణను తీసుకునే ఆలోచనలో ఉన్నాడట mahesh babu. ఈ సినిమాలో ఒక కీలక రోల్ కోసం సిద్ధం చేస్తున్నాడని టాక్ నడుస్తోంది. దీనికి జక్కన్న కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇప్పుడు మహేష్ జయకృష్ణకు పూర్తి స్థాయిలో ట్రైనింగ్ ఇప్పిస్తున్నారట. ఇప్పటికే నటనకు సంబంధించి క్లాసులకు వెళ్లిన జయకృష్ణ ఎంట్రీ గ్రాండ్ గా ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటున్నాడు. అందుకే ఇప్పుడు ఈ లుక్స్ బయటకు వదిలారని టాక్. mahesh babu రాజమౌళి చేయబోయే సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు వస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో మహేష్ లుక్ పూర్తి భిన్నంగా ఉండనుంది. పూర్తి స్థాయిలో మహేష్ జుట్టుతో కనపడతాడని టాలీవుడ్ వర్గాలు అంటున్నాయి.